మీడియా మీడియా మిత్రులందరికీ, మీడియా అన్నగారికి మరియు మా వైసీపీ నాయకులందరికీ నాకు ప్రత్యేక ధన్యవాదాలు. గంగారం సర్పంచ్ తనయుడిగా నేను, నా పేరు రెడ్డి ప్రసాద్. నిన్న మొన్నటి రోజు వారు సక్రమంగా అక్రమంగా అనే ఒక మాటతో చెప్పినారు. సక్రమంగా ఎట్లా వస్తుంది, అక్రమంగా ఎట్లా వస్తుంది అని దాని గురించి నేను మాట్లాడదలుచుకున్నాను. సక్రమంగా అంటే ఆయన ఇది మా సక్రమము వంశపారపరంగా వచ్చింది అని ఆయనే చెప్పినాడు. ఎక్స్ సర్పంచ్ మురళి ఆయన. మనకి స్వాతంత్రం వచ్చింది పంతొమ్మిది వందల నలభై ఏడులో, ఆయనకి పట్టా ఇచ్చింది పంతొమ్మిది వందల యాభైలోను. సరే, స్వాతంత్రమైన మూడు సంవత్సరాలకే ఆయనకి డిఫామ్ పట్టా ఇచ్చినాడని చెప్పినాడు. వాస్తవమే, అది బాగుంది. వంశపారపరంగా వస్తే వాళ్ళ తాత నుంచి వాళ్ళ ఆయనకి, వాళ్ళ ఆయన నుంచి ఆయనకి పాస్బుక్లు అనేది నెల నుంచి మూడు నెలల లోపల వచ్చేస్తుంది. ఏమి ఆయన భూమి అయితే, వాళ్ళ వంశపారంపర్య భూమి అయితే మూడు నెలల లోపల పాస్బుక్ వస్తుంది. అది రాలేదు, అది రాలేదు. మరియు రెవెన్యూ రికార్డులు ఏముంది, మూడు వందల రెండు సర్వే నెంబరు రస్తాపురం పోక ఇరవై రెండు ఎకరాల ఇరవై ఎనిమిది సెంట్లు ఉంది, నమోదైంది. ఇది మీరు ఈరోజు ఆన్లైన్ డేట్ కూడా వస్తే తెలుస్తుంది. దీన్ని వాళ్ళ భార్య పైన ఏం చేయనాడంటే, why Hemavathi అనే ఆమె మురళి అన్న భార్య గారి పైన కలెక్టర్ గారికి విన్నవించుకున్నాడు. ఈ భూమి రస్తాపురం పోకి వాస్తవంగా ఉంది రికార్డుల ప్రకారము, ఈ భూమి నాకే కావాలా, దీనికి ఎంత అమౌంట్ అయితే నేను కట్టిస్తాను. ఆడ ఒక మాట మాట్లాడాడు ఆయన, మా వంశపరపరంగా వస్తుంది, మాకు డెబ్బై ఐదు సంవత్సరాల ఇంకా అనుభవంలో ఉంది అనేసి. మీ డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి మీ భూమి అయినప్పుడు మీరు గవర్నమెంట్కి ఎందుకు డబ్బు కట్టిస్తారు? ఒక క్వశ్చన్. అట్లా కట్టించడం కాకుండా ఈ భూమి మాకే కావాలని కలెక్టర్ గారికి ఒక అర్జీ పెట్టుకున్నారు. దాంతో ఏమంటే గతంలో తెలుసు, రెండు పర్యాయాలు మామిడి చెట్లు పెడితే రెవెన్యూ వారే స్వయంగా వచ్చి ఆ మామిడి చెట్లు తీసేయారు. ఆయన మళ్ళీ సర్పంచ్గా అయినప్పుడు ఆల్రెడీ మామిడికాయలు కాసేయండి చెట్లు, అవి ఎత్తుకొచ్చి నైట్కి నైటే పెట్టేసినాడు. పెట్టేస్తూ మళ్ళీ కోర్టుకు ఆయనే వెళ్ళినాడు, ఇట్లా భూమి నాదే, నేను డబ్బు కట్టించేస్తానని. కోర్టులో కూడా సుమారు మూడు నాలుగు సార్లు కేసు ఫైల్ చేయనాడు. అది కూడా మీకు ఇస్తాను కాపీతో సహా. ఆయన అన్న కాపీ ఇస్తానని చెప్పినాడు, మీ సమక్షంలో చెప్పినాడు. మీకేమన్నా ఒక కాపీ ఇచ్చినారేమో అని మీ ముందర నేను ప్రశ్నిస్తున్నా. నేనైతే మీ అందరికీ ఒక కాపీ ఇస్తాను సార్. ఆయన ఏం చేయనాడంటే ఆ కోర్టు కూడా నాలుగైదు సార్లు ఆయన కోర్టులో కేసు, జడ్జి మారడం, కేసు అవ్వడం, కేసు వేయడం. హైకోర్టు కూడా ఏమని ఇచ్చిందంటే డైరెక్షను చీఫ్ సెక్రటరీ గారికి ఇచ్చింది, ఇది వాస్తవాలు ఏమో కనుక్కోమని. చీఫ్ సెక్రటరీ సార్ ఏం చేశారంటే వాళ్ళు ఒక కమిటీని వేసి ఈ ల్యాండ్ ఏమి దాని పురోగతులంతా పరిశీలించి వాస్తవానికి ఇది రస్తాపురం పోకి ఎంఆర్ఓ ఆఫీస్కు రెండు కిలోమీటర్లు, అది దీంతో దీంతో ఉంది సార్, రెండు కిలోమీటర్ల దూరం దూరంలో ఉంది. ఇది రాబోయే రోజుల్లో ప్రభుత్వ కార్యాలయాలకి, ప్రభుత్వ అభివృద్ధి అభివృద్ధికి ఈ స్థలాన్ని కేటాయించాలా, ఫస్ట్ అతని దగ్గర నుంచి జప్తు చేసుకోమని హైకోర్టే ఇచ్చింది. హైకోర్టు నుంచి మళ్ళీ ఎప్పుడు ఇచ్చింది? రెండు వేల ఇరవై మూడు మే ముప్పై తేదీ. ఇది కలెక్టర్ గారి ఆఫీస్ నుంచి కూడా మన ఎంఆర్ఓ ఆఫీస్కి, ఆర్డీఓ మేడంకి వాళ్ళే ప్రొసీడింగ్స్ పంపించినారు. మా మాజీ శాసనసభ్యులు వెంకటేగౌడ్ గారు, మా మండల నాయకులు మంచోళ్ళు కాబట్టి నిన్నే జప్తు చేసుకోమంటే కూడా మా వాళ్ళు ప్రెజర్ చేయలే. ఎందుకో అది మా వాళ్ళు చేసే నీతి రాజకీయాలు. నువ్వు నీతి మాట మాట్లాడినావు కదా, ఈ భూమి మా వంశపారపరంగా వచ్చిందనే. ఈ ఇదే చూడండి, ఈ కలెక్టర్ గారు కూడా మళ్ళీ ప్రొసీడింగ్స్ ఇచ్చినారు. చీఫ్ సెక్రటరీ గారు ప్రొసీడింగ్స్ కలెక్టర్ గారికి ఇస్తే కలెక్టర్ గారు ఆర్డీఓ మేడంకి, ఎంఆర్ఓ గారికి ప్రొసీడింగ్స్ పంపించినారు. ఏమి ఈ భూమిని వెంటనే జప్తు చేసుకోండి, అది రీసెంట్గానే రెండు వేల ఇరవై మూడులో జప్తు చేసుకోండి, ఈ భూమి రాబోయే రోజుల్లో మన గవర్నమెంట్కి చాలా అవసరపడుతుంది, అభివృద్ధి కార్యాలయాలు కూడా కట్టేదానికి ప్లేస్ మనకు ఉంది అనేసి చెప్పినారు. ఇది ఇది సబ్జెక్టు. ఆయన మాట్లాడినాడు మళ్ళీ చెరువు పరంపోకు నాకు సబ్ డివిజన్ అయింది అనేసి. చెరువు పరంపోకు పదహారు సెంట్లు సబ్ డివిజన్ సబ్ డివిజన్ అయిపోయింది, ఇది కూడా నా అనుభవంలో ఉంది, ఇది కూడా నేను కోర్టుకి అయినాను, నాకు గవర్నమెంట్ వాల్యూ కట్టిస్తాను, నాకు ఇచ్చాము నేను. అదే నాకు అర్థం కాలేదు, ఈయన భూమికి కోర్టుకి ఎందుకు డబ్బులు కట్టించేది? ఈయన వంశపరంగా వస్తుంది కదా. మళ్ళీ దీంతో సబ్ డివిజన్లు అయినాయి, సబ్ డివిజన్లు అయినాయి. ఎవరెవరు ఉన్నాయి దీంతో? వాళ్ళ సెటిల్మెంట్ ఇవి ఐదు సబ్ డివిజన్లు ఉన్నాయి ఈ నెంబర్లు. ఐదు సబ్ డివిజన్లో జయమ్మ ఒడ్డి చెంగప్ప, ఇది అనువంశకం వాళ్ళ సెటిల్మెంట్ భూమి. దీంతో ఒక ఎకరా ముప్పై ఐదు సెంట్లు ఉంది. ఇది ఆరు వినోదలక్ష్మి రామచంద్రయ్య, ఇది కొనుగోలు, ఇది ఇది సబ్ డివిజన్ అయింది. ఇది షేక్ మహమ్మద్, ఇది ఒకటి డెబ్బై నాలుగు సెంట్లు అనువంశకం, ఇది సబ్ డివిజన్ అయింది. ఏమి మూడు వందల ముప్పై ఏడు బార్ దాంతో సబ్ సబ్ డివిజన్లు. ఈ ప్రవీణ్ కుమారు మాసలమ్మని, ఇది కొనుగోలు, ఇది సబ్ సబ్ డివిజన్ అయింది. ఇది మూడు వందల ముప్పై ఏడు బార్ టూ బి, ఇది రామస్వామి చెట్టి జయరామ చెట్టి, ఇది సబ్ డివిజన్ అయింది. మరి నీ పదహారు సెంట్లు ఏడైంది? మే మాకున్న ఇప్పుడు గవర్నమెంట్ రెవెన్యూ రికార్డుల్లో, మా దగ్గర ఉండే రికార్డులో, ఇప్పుడు అందరూ చూసే రికార్డులో అయితే లేదు. నీకే ఏమన్నా స్వయంగా ఒక రికార్డు తయారు చేసుకుని రెవెన్యూ రికార్డులు నువ్వే మెయింటైన్ చేస్తున్నామో అది మాకు తెలియదు. నీ రికార్డుల్లో ఉంటే మా రికార్డులో ఉండేది మేము ప్రెస్ వాళ్ళ సమక్షంలో వాళ్ళకే ఇచ్చేస్తాము. నీ సబ్ డివిజన్ నువ్వేమన్నా ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్ పెట్టుకోవడమో మాకు తెలియదు, దాని గురించి మీరే చెప్పాలా. మళ్ళీ మేమేదో ఆక్రమించుకున్నాము అని చెప్తాను, కరెక్టే బాగుంది. మేమేం చేయనాము, ఇది చూడు జియో నెంబర్ ఐదు వందల నలభై ఆరు మేము దరఖాస్తు చేసుకున్న దళితులు బీసీలు కలిసి పన్నెండు మంది వాస్తవంగా చేసుకున్నాము, దరఖాస్తు చేసుకున్నాము. దరఖాస్తు చేసుకుంటే రెవెన్యూ లాగిన్లో పోతే ఫస్ట్ విఆర్ఓ గారు అప్రూవల్ చేయాలా, ఆర్ఐ గారు అప్రూవల్ చేయాలా, తర్వాత ఎంఆర్ఓ గారు పరిశీలించి అప్రూవల్ చేస్తారు. ఏమి ముప్పై నుంచి నలభై రోజుల గడువు సమయంలో వాస్తవమే అండి మేము అప్లై చేసుకున్నాం. మేమేం నీ మాదిరి అక్రమంగా, ఇది అక్రమం అంటే ఏమి కల కలెక్టర్ గారు చీఫ్ సెక్రటరీ గారు విత్ సీలు ప్రొసీడింగ్స్ ఉంటే కూడా నీకు నీది జప్తు చేసుకోలే.
ఇది ఇది అక్రమం అంటే మేము సక్రమంగా అంటే విఆర్ఓ గారు, ఆర్ఐ గారు, ఎంఆర్ఓ గారు ప్రొసీడింగ్స్ ఇచ్చి వాళ్ళు యాక్సెప్ట్ చేసి మాకు జీవో నెంబర్తో సహా మీరు మీరు నేను మొన్నటి రోజు మాట్లాడినారు ఈ పట్టాలు చూపించి, ఈ పట్టాలు ఏటికి వచ్చినాయి మీకు? మీరు ఆన్లైన్లో కొడితేనే కదా వచ్చినాయి. మేము ఆఫ్లైన్లో ఇది మేము పిన్ను పేపర్తో రాసుకునేవి కాదు కదా ఇవి. ఇది సక్రమం కాదా అక్రమమా? అంటే గవర్నమెంటు రాజముద్ర వేసి వాళ్ళ గుర్తుతో జీవో నెంబర్తో సహా ఇచ్చింది. మాకెంత ఇచ్చింది? రెండు సెంట్లు ఇచ్చింది. అంటే ఇది అది అక్రమం అంటారు. అంటే మీరు చెరువు ప్రముఖులు, మళ్ళీ వచ్చిందన్న రస్తా ప్రముఖులు ఎకరాలు ఎకరాలు సుమారు ఏడు రెండున్నర ఎకరా ఆడు ఒక పదహారు సెంట్లు మొత్తం ఒక రెండు ముక్కాలు సెంట్లు ఎకరాన్ని ఆక్రమించుకుంటే అది సక్రమం అంటారా మీరు? అంటే సక్రమానికి అక్రమానికి మీకు తేడా తెలీదా? మేము సక్రమంగా జీవో ప్రకారము రెవెన్యూ అధికారులు మాకు ఇచ్చినారు. మేము వాస్తవమే అండి, దళితులు బీసీలు కలిసి పన్నెండు మంది చేసుకున్నాం. మాకేదో రెండో రెండున్నర సెంట్లు ఇచ్చినారు, అది మీకు కూడా తెలుసు కదా. ఇది అక్రమం అంటారా? అంటే రైట్ గవర్నమెంట్ ఇస్తే ఇది అక్రమము, లేకుంటే సక్రమం కాదు, ఇది కాదు. ఇంకోటి నిన్న మనోళ్ళు మాట్లాడినారు, పోలీస్ స్టేషన్లో అడిగితే వాళ్ళే చెప్తారు మేము మా ప్రభుత్వంలో కేసులు పెట్టినారా లేదా అని. ఇది వాస్తవంగా అసలు మీకు చెప్పుకునే కేసే కాదు ఇది. బ్యానర్లు కట్టింటే వాళ్ళే బ్యానర్లు కట్టినారు, షాప్ వాళ్ళే ఎక్కినారు. నేను ఆ గంగవరం రోడ్లో ఉండిన దానికి నా పైన కేసు కట్టినారు. సరే నేను ఆ ఊరోడు, నేను సిఐ సార్ని అడిగితే సార్ ఎందుకు సార్ నా పైన కేసు కట్టినారంటే మీరు సీసీ కెమెరాలు ఆడు ఉంటే రోడ్లో అందుకని మీ పైన కట్టినాను. సరే నేను నా పైన కట్టినారు సార్ ఓకే. గండ్రాస్పల్లి పైన ఆరేడు మంది పైన కేసులు కట్టినారు. వాళ్ళు అసలు గంగవరం, నాదైతే గంగవరం రోడ్డు, నేను ఆడ ఉంటాను అనుకో, వాళ్ళు గండ్రాస్పల్లి కదా, వాళ్ళ మీద ఎందుకు కట్టినారు కేసులు? ఇదో రీసెంట్గా ఇప్పుడు డిసెంబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు నేను పాస్పోర్ట్ వెరిఫికేషన్ కన్నా వస్తే నా నా మీద కేసు ఉందని ఇచ్చిన రిపోర్ట్ మా గంగవరం పోలీస్ స్టేషన్లో. అంటే ఇది బ్యానర్లు మేము చింపినామని కేసులు కట్టేదా? మీరు వీడియో ఉంది, వీడియో గంగవరం రోడ్డు అవునండి మా ఊరికి పోయే రోడ్డు అది, మేము ఉంటాము, మా పైన కేసులు కట్టేది ఎట్లా? అంటే బ్యానర్ వల్ల కూడా మా పైన ఎఫ్ఐఆర్లు వేస్తారా, కేసులు కట్టేస్తారా? ధన్యవాదాలు. కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి కూడా మేము ఫిర్యాదు చేస్తాము. ప్రొసీడింగ్స్ ఉంటే కూడా మీరు ఎందుకు జప్తు చేసుకోలేదని మేము మీడియా సమక్షంలోన మేము మేము వినతి పత్రము అందరికీ ఈరోజు ఇస్తాము. ధన్యవాదాలు.